Gafoor గారు, concluding comments two two minutes each. ఇప్పుడు కృష్ణాంజనేయులు గారు అన్నట్టు ఒక్క మెతుకు పట్టుకుంటే సరిపోతుంది అన్నం ఉడికిందో లేదని. కానీ కూటమి లేదంటే ముఖ్యంగా తెలుగుదేశం జనసేన వాళ్ళు అనేది ఏంటంటే అన్నం పొయ్యి మీద పెట్టంగానే ఉడకదు కదా అనేది, అంటే వన్ ఇయరే కదా అయింది, ఈ లోపల మా ఎఫర్ట్స్ చూడండి. అలాగే హామీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి రాగానే ఏమీ ఇచ్చేయలేదు కదా, వెరీ ఫస్ట్ మంత్లో he has taken ample time, almost like an year or something. కొన్ని ముందు స్టార్ట్ చేశారు, కొన్ని రెండేంటంటే వారు ఇచ్చినటువంటి హామీలకు మించి ఇచ్చారు కాబట్టి, అలాగే ఈ రాష్ట్రాన్ని మొత్తం కూడా అగాధంలో నెట్టేసి ఇచ్చారు కాబట్టి కొంత దాన్ని రెక్టిఫై చేసుకుంటూ వస్తున్నాం అనేది కొంత కన్విన్స్ అయినట్టే అయినట్టే అర్థం చేసుకోవాలి ప్రజలు. లేదంటే కనుక ఈ రకమైనటువంటి పాజిటివిటీ కూడా ఉండేది కదా, మీరు ఆ ముప్పై ఐదు మార్కులు కూడా వేసేవాళ్ళు కాదేమో. కాబట్టి ఏంటంటే నేనేమన్నానంటే ఇప్పుడు మెయిన్ అండి ఈరోజు ఒకటి, అది ఎంతవరకు క్షేత్రస్థాయిలో I mean లబ్ధిదారులను తగ్గి తగ్గించకుండా ఇస్తారనేది చూడాలి. అలాగే మరో క్రూషియల్ ఇరవయో తారీఖు ఇచ్చేటటువంటి అన్నదాత సుఖీభవ. అయితే నా నేను నేను నాకు అనిపించిందే బాజీ గారు ప్రస్తావించారు, ఏమంటే ప పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పేసి ఈరోజు సడన్గా పదమూడు వేలు ఏంటండి బాబు, కాదు మళ్ళీ అంటే స్కూల్కి ఎలాగ ఎవరని తెలుసు, అంటే ఈ రెండు వేలు ముగిల్చుకుందాం అంటే ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఖజానా ఉందనేది మీ స్టెప్స్ ద్వారా అర్థమవుతున్నాయి. సార్ గఫూర్ గారు.
సురేష్ గారు, నేను అంటే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వాళ్ళు అనుకుంటారు, మేము తెలుగుదేశాన్ని చూస్తున్నాం. బీజేపీ గవర్నమెంట్ అయితే ఉతికి ఆరేసేవాళ్ళం ఈ పాటికి. ఆ కూటమి ప్రభుత్వం తెలుగు తెలుగుదేశం ప్రధాన పార్టీ కాబట్టి ఆ కన్సెన్తోనే తెలుగుదేశాన్ని చూస్తున్నాం మేము. ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు సాటిస్ఫై కావచ్చు, ఎందుకంటే సాటిస్ఫాక్షన్ మనుషులు లేకపోయినా పైకి చెప్పలేరు. అయితే బయట నుంచి చెప్పే వాళ్ళ మాటలు వినే లక్షణం అని ఉండాల. ఇప్పుడు కృష్ణాంజనేయులు గారు పోలవరం గురించి మాట్లాడారు. సోదరుడు మన స్టీల్ ప్లాంట్ పదకొండు వేల కోట్ల రూపాయలు తెప్పించినామని ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. మీరు పోయి వైజాగ్లో కనుక్కుంటే ఇప్పటికీ ఈ ఈ ఈ ప్యాకేజ్లో మూడు వేల ఐదు వందల మంది పైగా కాంట్రాక్ట్ కార్మికులు తొలగించినారండి. ఇంకొక పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది వరకు తొలగించాలనేసి ప్లాన్ చేస్తున్నారు మేనేజ్మెంట్ వాళ్ళు. ఎవరు పట్టించుకోవడం లేదు. అంటే ఐదు వేల మంది కార్మికుల్ని ఆకల్లోకి నెట్టేసి మేము ఫ్యాక్టరీ తెచ్చినాము అంటే మీరు పక్కన ఇంకో మిత్తలు తెచ్చి పెడుతున్నారు. ఆ మిత్తలకు క్రమంగా ఇది క్రమంగా కలిసిపోతుంది. ఆ రూపంలో అంటే మీరు సిన్సియారిటీ ఉంటే గన్నులు ఇప్పించేసి తొలగించకుండా కార్మికులకి మీరు కల్పించుంటే, పని కల్పించుంటే ఆ రకంగా మీకు అప్రిషియేషన్ వచ్చి ఉండేది. అట్లాగే ఇప్పుడు కడపలో స్టీల్ ప్లాంట్ పది రోజులు పది రోజులు కాదు ఇంకో నెల రోజులు ఇస్తాం.
స్టార్ట్ చేయగలుగుతారా? ఎవరి మీద మీ నమ్మకము? కాదంబరి జైత్వానికి ఆ కేసుకు మూల కారకుడైనటువంటి జిందాల్, ఆ జిందాల్ మీద మీరు నమ్మకం పెట్టుకున్నారు. వైసీపీ గవర్నమెంట్లో జిందాల్ను తీసుకుని వచ్చి ఆడ బండరాయి వేయించినారు. సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అయింది ఇప్పటికి. వాడు జిందాల్ నమ్ముకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అదే పద్ధతిలో మాట్లాడుతున్నారు. పోతే నేను సోదరుడు రాఘవేంద్ర నేను చెప్పేది ఏమిటంటే, మీరు నేను మొన్న పోయినాను సార్ ఒకసారి సెక్రటరియట్కు, నల్ల సూట్ కేసులు, నల్ల అవి సూట్లు, కోట్లు ఇవి బాగానే కనపడుతున్నాయి. సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి? మీరు ఎంప్లాయీస్ని పోయి అడగండి. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ మీ వాడే ఉన్నారు కదా ఇప్పుడు అధ్యక్షుడిగా, పోయి అడగండి ఏమిటి ఎంప్లాయీస్లో ఉండేటువంటి మీ గ్రాఫ్ ఏమిటి? వర్కర్స్ని పోయి అడగండి గ్రాఫ్ ఏమిటి? రైతులను పోయి అడగండి. మీరు రైతు భరోసా ఎంత ఇస్తారో తర్వాత సంగతి. అరే పండిన పంట గిట్టుబాటు, మీరు పొగాకు కొంచెం ముందు మేల్కొని ఉంటే జగన్మోహన్ రెడ్డి పోవాల్సిన అవసరం లేదు కదా అక్కడ. మిర్చి కనుక మీరు ముందే మేల్కొని ఉంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ పోయి గుంటూరులో పోయి గొడవ చేయాల్సిన అవసరం లేదు కదా. ఈరోజు అనేక పంటలండి రైతు కష్టపడి పండించిన తర్వాత కొన్ని దిక్కు లేదు. నేను చెప్పేది ఏమిటంటే ప్రతిదీ ముఖ్యమంత్రి గారే నిర్ణయం తీసుకోవాలా? అది ఎట్లా గవర్నమెంట్ సాధ్యమవుతుంది? ఇట్లుంటే అది ఒక ప్రజా గవర్నమెంట్ ఎట్లయితుంది? కాబట్టి రైతుల సమస్యలు, కార్మికుల, ఇప్పుడు టెన్ అవర్స్ వర్కింగ్ అవర్స్ అసలు ఏమండి ఈ గవర్నమెంట్ అసలు మనుషులున్న గవర్నమెంట్ అనాలి దీన్ని? టెన్ అవర్స్ వర్కింగ్ అవర్స్ చేస్తారా? ఎయిట్ అవర్స్ అనేది వంద సంవత్సరాల కిందట ప్రపంచవ్యాప్తంగా పోరాడి సాధించుకుంటే ఇప్పుడు పది గంటలని మహానుభావుడు జీవో ఇస్తాడా? ఇరవై సంవత్సరాలు అయిందండి కనీస వేతనాలు పెరగదు ఈ రాష్ట్రంలో. అంటే ఆ వర్కర్లందరూ మీకేం గాసం చేయడానికి పుట్టినారా? వాళ్ళు మీ దగ్గర బానిసలుగా పనిచేయడానికి పుట్టినారా? ఇవంతా మనసులో ఉండదండి. ఈ మనసులో పేరుకోపోయేదంతా ఒక్కసారి బద్దలైతే ఎవరు ఆపలేరు. కాబట్టి మేము మీ హితువు గురి చెప్తున్నాం, వింటే మంచిది, వినకపోతే ఎవరేం చేయలేము. జిల్లా అడ్మినిస్ట్రేషన్లో చాలా మార్పులు రావాలా. కలెక్టర్ దగ్గర నుంచి కింది తహసీల్దార్ వరకు ప్రజలు ప్రజల కోసం పనిచేయాలనేటువంటి ఒక వాళ్ళకు శిక్షణని ఇవ్వాలా. ప్రజలంటే లెక్కలేదు, సాంకేతిక కారణాలతో తిరిగి తిరిగి చచ్చిపోతున్నారు జనం. అట్లాగే అవినీతి పెరిగింది కింద, అట్లాగే ఎమ్మెల్యేలో కొంత అవినీతి, జగన్ ఎమ్మెల్యేలకు ఇప్పుడున్న ఎమ్మెల్యేలకు చాలా చోట్ల ఏం తేడా కనపడడం లేదు. ఇటువంటివన్నీ కూడా సరి చేసుకొని ప్రజలండి ప్రజాస్వామ్యానికి ప్రభువులు. ప్రజాస్వామ్యం అంటే ప్రజలదే రాజ్యము, కానీ ఈరోజు ప్రజలది రాజ్యం కాదు, కొంతమంది వ్యక్తుల రాజ్యం అనుకుంటున్నారు.
వస్తున్నాను సార్. బాజీ గారు మీరే నెక్స్ట్ నెక్స్ట్ మీ దగ్గరికి వస్తాను.
ఆ ధోరణి మారాలని మేము చెప్తున్నాం.
ఎస్ బాజీ గారు.
సురేష్ గారు, ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం సాధించిన ఘనమైన విజయాలతో పాటుగా వాళ్ళు ఇచ్చిన హామీలని కూడా ఒక్కసారి మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నాకు ఒక్క నిమిషం టైం ఇస్తే నేను ఒక లిస్ట్ చదువుతాను. ఈ మూడు పార్టీలు కూడా ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేసి ఒక పెద్ద మీటింగ్ పెట్టుకొని ఉమ్మడి మేనిఫెస్టోలో చాలా అద్భుతమైన హామీలు ఇచ్చారు. వాటిలో అత్యంత ప్రధానమైనది ఏంటంటే బీసీ డిక్లరేషన్. బీసీలకి మరి మొత్తం లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ఐదేళ్లలో ఖర్చు పెడతామని చెప్పేసి ప్రధానమైన హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు ఒక సంవత్సరం గడిచిపోయింది. మరి సంవత్సరంలో బీసీ డిక్లరేషన్ ఆధారంగా ఎంత ఖర్చు పెట్టారనేది తెలియజేయాలి. అట్లాగే బీసీలు యాభై సంవత్సరాలు దాటిన బీసీలకి పెన్షన్లు, స్థానిక సంస్థల్లో బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు, అట్లాగే జర్నలిస్టులకి, అట్లాగే మన పేదలకి ఇళ్ల స్థలాలు, మరి కాంట్రాక్ట్ ఉద్యోగులకి రెగ్యులైజేషను, మైనారిటీలకి మరి యాభై ఏళ్ళు దాటిన ముస్లిం మైనారిటీలకు కూడా పెన్షన్లు, హజ్ హౌసు, మసీదుల నిర్వహణకు ఐదు వేలు, నూరు భాషా కార్పొరేషన్కి వంద కోట్లు, అట్లాగే మైనారిటీ కార్పొరేషన్ ద్వారా ఏటా వడ్డీ లే వడ్డీ లేకుండా ఐదు లక్షల రూపాయల ముస్లిం సోదరులకి రుణాలు, ఎస్సీ ఎస్టీ బీసీలకి యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా పెన్షన్స్, రక్షిత రక్షిత మంచినీరు, మురుగు మురుగునీటి పారుదల వ్యవస్థ మెరుగుపరచడం, రైతులకి ఉచిత సోలార్ పంపు సెట్లు బహు బహుకరణ, అట్లాగే తొమ్మిది గంటల ఉచిత విద్యుత్తు, మరి పాడి పరిశ్రమ అభివృద్ధి, నాయి బ్రాహ్మణులకి ఇరవై ఐదు వేల రూపాయలు బహు వాళ్ళకి సహాయం, అట్లాగే వాళ్ళ దుకాణాలకి రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, ధోబీ ఘాట్లకి రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, ఆదరణ పథకం ద్వారా ఐదు వేల రూపాయలు నైపుణ్యాభివృద్ధికి సహకారం, ఈ అన్ని కేటగిరీస్ లో ఉన్న పీపుల్కి ఇవన్నీ కూడా, అట్లా ఉద్యోగస్తులకు ప్రధానంగా అయ్యారు. తర్వాత వేతన సవరణ కోసం పిఆర్సి, ఇవన్నీ కూడా వీళ్ళు ఇచ్చిన
బాజీ గారు బాజీ గారు బాజీ గారు మీరేంటి సార్, మీరే కాదు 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 మీరేంటి సార్, మీరేంటి అప్పుడు డైరీ పెట్టుకుని మీరు నోట్ చేసుకున్నారేంటి? ఆయనేమో అప్పుడు ఆ టైంలో ఓన్లీ
అసంఖ్యాక హామీల్లో కొన్ని మాత్రమే సార్, అసంఖ్యాకమైన హామీల్లో కొన్ని మాత్రమే.
కాదు కాదు మేమేమో ఓన్లీ రెడ్ బుక్ మేము మేము ఓన్లీ రెడ్ మేమేమో ఓన్లీ రెడ్ బుక్ పెట్టుకొని నోట్ చేసుకున్నాం.
వీటి అమలు ఏంటి? ఎప్పుడు అమలు చేస్తారు?
మేము రెడ్ బుక్ పెట్టుకొని నోట్ చేసుకుంటే మీరేమో హామీలన్నీ నోట్ చేసుకున్నట్టున్నారు.
సంవత్సరంలో వీటిల్లో ఎన్ని అమలు చేశారు?
మేము రెడ్ బుక్ పెట్టుకొని మర్చిపోతామని నోట్ చేసుకుంటే మీరేమో హామీలన్నీ నోట్ చేసుకున్నట్టున్నారు మీరు.
అంతేగా సార్, వాళ్ళ బాధ్యత, వాళ్ళు ఇచ్చిన హామీలు నమ్మి మేమందరం ఓట్లేసాము, మరి ప్రజలందరూ ఓట్లేశారు కాబట్టి నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. సంవత్సరంలో ఎన్ని నెరవేర్చారు ఈ లిస్టులో? ఈ మిగిలిన నాలుగేళ్లలో అసలు అవుతాయా లేవా?
ఏమో సార్, నేనైతే ఈరోజు నేను ఈరోజు అయితే చూశాను, టీడీపీ నుంచి కూటమి నుంచి నూట నలభై రెండు హామీలు ఇటువంటి వాటిని అమలు అమలు చేశామని వాళ్ళు ఒక లిస్టు పెట్టారు. అది లిస్ట్ కనపట్టలేదు, అది అంటే అంత చిన్నగా ఉంది అది లెటరు కాబట్టి నూట నలభై రెండు అంటే కష్టం. మీరే ఇప్పుడు చదివితే చాలా వచ్చింది దాంట్లో. అయితే మీరు మీరు చెప్పిన దాంట్లో ఒకటి చూశాను, మరి దాంట్లో క్లారిటీ ఇవ్వాలి అన్న మీ దగ్గరికి వస్తున్నారు రాఘవేంద్ర గారు. ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అని అన్నారు చూసారా, అది అమలు చేసినట్లుగా చెప్పారు. అది ఏది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ఇటువంటివన్నీ మెన్షన్ చేస్తూ ఈ మెయిన్ పెద్ద పెద్ద హామీలతో పాటు ఇటు వీటిని కూడా, అలాగే ఈ చెత్త పన్ను రద్దు ఇట్లాంటి వాటితో పాటుగా ముప్పై నాలుగు శాతం మీరు చదువుతుంటే నాకు గుర్తొచ్చింది అనమాట. యా రాఘవేంద్ర గారు ప్లీజ్.
ఇప్పుడు నాకు కొంచెం టైం ఇవ్వండి. ఓకే, ఓవరాల్ గా ఇప్పుడు ఫస్ట్ మన ఏదైతే ఈ రోజు తల్లికి వందనం గురించి కటింగ్లు పెట్టారు, కట్ చేశారు అని చెప్పేసి ఒకటి మాట్లాడారు. క్లియర్ గా చెప్తున్నా నేను, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం వచ్చేసి అరవై ఒక్క వెయ్యి మూడు వందల నలభై మూడు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఏవి స్కూల్స్ కి సంబంధించి. దాంట్లో స్టూడెంట్స్ ఉండేది డెబ్బై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు మంది, ఎనభై ఏడు లక్షల మంది కాదు. ముందు అది జగన్మోహన్ రెడ్డిని ఆ ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తున్నా వాళ్ళు కొంచెం తట్టి లేపాలి. ఇది నేను చెప్పే లెక్క కాదు. మొన్న కలెక్టర్స్ తోటి రివ్యూ మీటింగ్ లో నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా ప్రజెంటేషన్ చేశారు. ఇందులో ఈరోజు డెబ్బై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల నలభై నాలుగు మందిలో ఈరోజు అరవై ఏడు లక్షల మందికి పైచిలుక ఈరోజు తల్లికి వందనం వారి అకౌంట్స్ లో వేయడం జరుగుతా ఉంది. అంటే నైంటీ త్రీ పర్సెంట్ ఇంచుమించు ఎవరెవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేయడం జరిగింది. దీంట్లో క్లియర్ గా ఒక బెడ్ ఉండే వాళ్ళు ఉన్నారు, ఇద్దరు బెడ్లు ఉండే వాళ్ళు ఉన్నారు, ముగ్గురు బెడ్లు ఉండే వాళ్ళు ఉన్నారు, మాక్సిమం నలుగురు బెడ్లు ఉండే వాళ్ళు కూడా వాళ్ళ అకౌంట్ లో కూడా దీన్ని వేయటానికి రూపొందించుకోవడం జరిగింది. అయితే ఈ సెవెన్ పర్సెంట్ వీళ్ళ వాదన ఏంటంటే, ఈ సెవెన్ పర్సెంట్ ఎందుకు వేయలేదు? ఇందాక ఆ మన బాజీ గారు ఒక మాట అన్నారు, ఏంటంటే వైసీపీ వాళ్ళు ఏవైతే చెప్పారో, రూల్స్ పెట్టారో, ఆ మేము మూడు వందల యూనిట్లు పెట్టాము, మూడు వందల యూనిట్లు మీరు ఎందుకు పెట్టారు, తర్వాత ఇన్కమ్ ఎందుకు పెట్టారు, లేకపోతే ఫోర్ వీలర్ ఉంటే ఎందుకు ఎవరు అని చెప్పేసి దాని గురించి తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన వ్యక్తిని నేను. ఆల్మోస్ట్ అన్ని జిల్లాలు తిరిగా ఎక్కడా కూడా తల్లికి వందనం సబ్జెక్ట్ లో మేము క్లియర్ గా మాట్లాడింది ఏంటంటే, ఒకానొక సందర్భంలో భారతిరెడ్డి గారు కూడా పులివెందులో ప్రచారం చేస్తూ మీకు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మేము పదిహేను వేలు ఇస్తాము అనే హామీ గురించి మాత్రమే మాట్లాడారు. దాన్ని ఆయన పదిహేను నుంచి పదమూడుకు చేసిన విషయం కూడా ఎక్కడా కూడా మేము ప్రొజెక్ట్ చేసి మాట్లాడింది లేదు. ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నా, కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు కూడా మేము మేము వైసీపీ ప్రభుత్వంతో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులతో ఎక్కడా కూడా పోల్చుకోవట్లేదు.
చంద్రబాబు గారు చేశారండి, మీరు కావాలంటే వీడియో పెడతా మీకు.
కానీ డిబేట్లోకి వచ్చో లేకపోతే మీడియా మీదకు వచ్చి వైసీపీ వాళ్ళు ఈ ప్రస్తుత ప్రభుత్వం మీద గుడ్డగాల్చి మొహానేసే లెక్కలో మాట్లాడుతున్నారు కాబట్టి అవన్నీ కూడా లెక్కలు తీసుకొని చెప్పాల్సి వస్తుంది. ఇక ఈ సెవెన్ పర్సెంట్ లోకి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ గా చెప్పారు ఏంటంటే క్రైటీరియా ఉంది, ఆ క్రైటీరియా ప్రకారం ఈ రోజు మా విలేజ్ ఉంది, మా విలేజ్ లో మొత్తం ఆరు వందల మంది గాను రెండు అప్లికేషన్స్ ట్వంటీ మెంబర్స్ ఇన్ఎలిజిబిలిటీ వచ్చింది, రిమైనింగ్ ఫైవ్ ట్వంటీకి ఎలిజిబిలిటీ వచ్చింది. వాటన్నిటిని కూడా ప్రాపర్ గా చెక్ చేసుకున్నాం, ఎక్కడ కూడా ఒక్కటి కూడా డీవియేషన్ లేదు.
సురేష్ సురేష్ గారు Suresh గారు మీరు కాక కాకపోతే మీరు సెర్చ్ చేసుకోండి.
That Chandrababu Naidu గారు చాలా క్లియర్ గా చెప్పారు.
అమ్మ అమ్మ ఒడి తల్లి తండ్రికి బుద్ధి, ఇది స్లోగన్ చంద్రబాబు గారి.
చాలా క్లియర్ చెక్ చేద్దామండి, చెక్ చేద్దాం. ఇదే అచ్చా, మీరు ఒక నిమిషం ఒక నిమిషం మాట్లా తర్వాత
అమ్మ ఒడి తండ్రికి బుద్ధి. చాలా వేదికల మీద ఇదే స్లోగన్ మీద మరి అమ్మ ఒడిని క్రిటిసైజ్ చేశారు.
సార్ మీరు మాట్లాడేటప్పుడు నేను కాముగా ఉన్నాను, నాకు టైం ఇవ్వండి.
ఆధారం లేకుండా చెప్పటంలా.
మీరు మాట్లాడేటప్పుడు నేను కాముగా ఉన్నాను,
మీ మీ పాయింట్కి నేను కనెక్ట్ చేస్తున్నాను.
బాజీ గారు బాజీ గారు బాజీ బాజీ గారు బాజీ గారు బాజీ గారు అమ్మఒడి తండ్రి బుడ్డి అన్నది వాస్తవమే, కానీ మీరు అన్నట్లు అంటే రాఘవేంద్ర గారి ఉద్దేశం ఏంటంటే ఒకటి రెండు సందర్భాల్లో పదమూడు వేలకు తగ్గించినా లేదంటే మూడు వందల యూనిట్ల గురించి మాట్లాడిన కరెంటు బిల్లు నేను అనుకుంటాం ఏంటంటే అది ఒకళ్ళు ఒక ఒకటి రెండు చోట్ల కానీ ప్రధానంగా మేము ప్రస్తావించలేదు అనేది నాకు అర్థమైంది.
మీరు మాట్లాడేటప్పుడు నేను సైలెంట్ గా ఉన్నాను.
సరే, దాని గురించి పెద్దగా
ప్రస్తావించారు,
ప్రధానంగా టార్గెట్ చేయలేదు.
మనకి
ప్రస్తా మొత్తాన్ని ప్రస్తావించారండి.
ఈ రోజు మేము ఏదో జగన్మోహన్ రెడ్డిని కాపీ కొట్టిపోతున్నామని ఇంకొకటి కాదు. ఈ సెవెన్ పర్సెంట్ అనేది చాలా క్లియర్ గా ఏదో పెద్ద స్కూల్స్ లో చదివే వాళ్ళ, లేకపోతే ఇప్పుడు నేనున్నాను, మా పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది, నాకు ఇవ్వమంటే ఇవ్వరు. ఇప్పుడు వైసీపీ వాళ్ళ వాదన ఏంటి, రాఘవేంద్ర కూడా ఇవ్వండి అంటున్నారు.
ఎందుకని ఎందుకని
నేను తీసుకోవాలా, నాకు ఇస్తారా? నాలాంటి వాళ్ళు ఎంతమందో ఉన్నారు. సో అది ఒకటండి, తల్లికి వందనంకి సంబంధించి అది చాలా క్లియర్ గా ఉంది. ఈరోజు ఎవరైతే రాష్ట్రంలో తల్లులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇది కూడా ప్రభుత్వానికి ఒక మైలురాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే మన రామాంజనేయులు గారు ప్రస్తావిస్తూ చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒకటో తారీఖు ఎనభై పెన్షన్లు ఇవ్వకపోతే పెన్షన్స్ ఏమి ఇదవద్దా, ప్రతిసారి దాన్ని పండగలాగా చేయడం ఎందుకు అనేది ఒక ప్రశ్న రైజ్ చేశారు. ఇది మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చాలా క్లియర్ గా ఏంటంటే పరిపాలనలో భాగంగా ప్రతిసారి కూడా ప్రతి నెల ఒకటవ తారీఖు లేదా month of the last day ఏదైతే ఉందో ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రతి ఒక్కరు కూడా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ లో పాల్గొనాలి. అట్ the same time ప్రజల నుంచి సమస్యలు ఏవైతున్నాయో అవి కూడా తీసుకురావాలని చెప్పే భాగంలో ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్తా ఉన్నారు. యాజ్ ఏ ముఖ్యమంత్రిగా he has the right to travel throughout the state. ఆ ఆ విధంగా ఆయన వెళ్తా ఉన్నారు. యాజ్ ఏ ముఖ్యమంత్రిగా ఆయన వెళ్తా ఉన్నాడు. అక్కడ ప్రోటోకాల్ ఉంటుంది, అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఏం కాఫీ తాగకూడదా? ఒక పేదోడి ఇంట్లో కాఫీ తాగకూడదా చెప్పండి? ఒక బలహీన వర్గాల ఇంట్లో కాఫీ తాగకూడదా చెప్పండి? వెళ్ళిన దగ్గర ప్రజావేదిక పెడతా ఉన్నారు, చేస్తా ఉన్నారు.
అదేం పెద్ద అదే రాఘవేంద్ర గారు అవన్నీ అర్థం చేసుకుంటాము, అదేం పెద్ద విషయం కాదు.
తర్వాత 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 ఇంకొకటి అండి, ఇంకొకటి మన బాజీ గారు last last I conclude that, ఇంకా చాలా ఉన్నాయి కానీ బట్ టైం ల్యాకింగ్.
కానీ మీరు యా
నేను ఆ బీసీల గురించి మాట్లాడారు.
అవును అవును యా
నేను ఒక బీసీని, బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిని. మీరు ఏదైతే బీసీ డిక్లరేషన్ గురించి మాట్లాడుతున్నారో ఆ బీసీ డిక్లరేషన్ ప్రిపరేషన్ చేసిన వ్యక్తుల్లో నేను ఒకని. లోకేష్ బాబు గారికి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి రిప్రజెంటేషన్ కానీ, నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ కులాల నుంచి వచ్చిన రిప్రజెంటేషన్ కానీ, దాదాపు పదివేలకు పైగా రిప్రజెంటేషన్స్ ని స్టడీ చేసి ఆ బీసీ డిక్లరేషన్ అనేది ఏవైతే ఏ ఏ కులాలు ఏం కోరుకుంటున్నాయి, రాష్ట్రంలో ఉన్నటువంటి నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలు ఏవైతే ఏవేవి కోరుకున్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా ఆ బీసీ డిక్లరేషన్ లో పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఇప్పుడు మీరు మాట్లాడారు బీసీలకి ఈ ప్రభుత్వము వీళ్ళు ఏం చేశారు ఏంటి అనేది, బీసీలకి ఎంత సంక్షేమం ఇవ్వబోతున్నారు ఏంటి అనేది. బీసీలకి చాలా క్లియర్ గా గత ప్రభుత్వంలో ఏవేవైతే బీసీలకు సంబంధించినటువంటి ముప్పై సంక్షేమ పథకాలు మీకు తెలిసే ఉంటాయి. పెళ్లికి కాని పెళ్లి కానుక కానివ్వండి, అదేవిధంగా ఎన్టీఆర్ విదేశీ విద్య కానివ్వండి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ భవన్లు కానివ్వండి, బీసీ కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం పునరుద్ధరిస్తా ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఇప్పటికే బీసీలకు మీరు చూసినట్లయితే ఇరవై నాలుగు ఇరవై ఐదులో ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టడం జరిగింది. ఇరవై ఐదు ఇరవై ఆరులో నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు బీసీలకి బడ్జెట్ ఇవ్వడం జరిగింది. చేనేతలకి యాభై ఏళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మగ్గాలకు రెండు వందల యూనిట్లకి, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లకి ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఏవైతే వైస్ ఛాన్సలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు బీసీలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ ఏదైతే థర్టీ ఫోర్ పర్సెంట్ ఆయన ట్వంటీ త్రీ పర్సెంట్ చేసి ఆ రోజు మన వాళ్ళు ఎంతో మంది బీసీ సామాజిక వర్గాల వాళ్ళు ఆ రోజు మన చట్టసభల్లో అడుగుపెట్టి అంటే స్థానిక సంస్థల రిజర్వేషన్ కోల్పోయినటువంటి పరిస్థితి. ఈ రోజు దాని ఇంప్లిమెంటేషన్ తీసుక ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దానిలో భాగంగా ఆల్రెడీ మొట్ట మొట్టమొదటి అడుగు పడింది. ఇప్పుడు ఏవైతే నామినేటెడ్ పదవులు ఇస్తున్నారో ఈ నామినేటెడ్ పదవుల్లో చాలా క్లియర్ గా నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వము బీసీలకి థర్టీ ఫోర్ పర్సెంట్ కంపల్సరీగా కావాలని చెప్పేసి ఎక్కడికక్కడికి స్ప్లిట్ చేసి ఈ రోజు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఖచ్చితంగా బీసీలకు ఇస్తాం. రేపు చూసుకోండి, మీరు మార్కెటింగ్ చైర్మన్లు చూసుకోండి, లేకపోతే మార్కెటింగ్ డైరెక్టర్లు తీసుకోండి, ఇప్పటివరకు ఏవైతే స్టేట్ కార్పొరేషన్స్ వేసామో అవన్నీ కూడా చూసుకోండి, బీసీలకి ఎన్ని వస్తున్నాయి, థర్టీ ఫోర్ పర్సెంట్ వస్తున్నాయా లేదా అని చెప్పేసి. అట్ the same time me thirty four percent లో కూడా మేము ఏదైతే ఓవరాల్ గా మహిళలకు కూడా మహిళలకు కూడా రిజర్వేషన్ మేము ఆ ఇక్కడ అమలు చేసుకున్నటువంటి పరిస్థితి, మహిళలు కూడా ఉండే విధంగా చేసుకుంటూ వెళ్తున్నాం. అయితే మీరు చెప్పినట్టు కొన్ని ఏదైతే ఆ రజకుల దోబీఘాట్లు కానివ్వండి, అదేవిధంగా నాయ బ్రాహ్మణులకు సంబంధించి కొన్ని ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ లో కేటాయించిందో అన్ని కూడా వన్ బై వన్ చేసుకుని వెళ్తది. బీసీలకి తెలుగుదేశం పార్టీ అనేది పుట్టినిల్లు.
Yes,
బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉంటారని తెలుగుదేశం Chandrababu Naidu గారికి క్లియర్ గా తెలుసు.
okay
వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా చేస్తారు, ఈ పార్టీకి చేస్తారు, అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వము, ఈ ప్రజా ప్రభుత్వం ఏదైతే ఉందో అభివృద్ధి పథంలో ముందుకెళ్తా ఉంది. ఎందుకంటే మనం ఒక అంధకారంలో నుంచి ఈ రోజు బయటకు వచ్చాం, ఒక వెలుగులో ముందుకెళ్తున్నామని ఒక సంతోషంలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలందరూ కూడా ముందుకెళ్తున్న దృష్టిలో మనందరం కూడా దీన్ని ఎంకరేజ్ చేసుకొని ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది.
okay Raghavendra okay Raghavendra
మన గఫూర్ గారు అన్నట్టు ఈ నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దానిలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు అన్నట్టు ఏంటంటే అఖిలపక్ష సమావేశాలు ఇవి అవి కూడా పెడితే బాగుంటుంది అనే విషయం కూడా నేను యాక్సెప్ట్ చేస్తా ఉన్నా. అయితే దీనికంటే ముందు కూడా ఏదో ఎవరైతే మనం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు అని చెప్పేసి ఆయన హోదా కోసం మాట్లాడుతా ఉన్నాడో ముందే ఆయన్ని అసెంబ్లీకి పంపించే కార్యక్రమం కూడా మీరు చేపడితే ప్రజా సమస్యలు అసెంబ్లీ ద్వారా కూడా మంచి
అవన్నీ ఏది అవన్నీ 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 మీ చేతిలో నా చేతిలో లేవు కాబట్టి మీ చేతిలో అయిన దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నా అంటాం కాదు అంటాం కాదు, కానీ మీరు పై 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 స్థాయికి తీసుకువెళ్ళండి. ఎందుకంటే అఖిల పక్షం అనగానే మళ్ళీ ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే గుర్తొస్తారేమో, అట్లా కాదు, ఒక ఆయనకు ఆల్రెడీ కాబట్టి
సురేష్ గారు
మేము లిస్ట్ లోంచి తీసేసామండి, మేము లిస్ట్ లోంచి తీసేసాం.
ఏంటంటే
ఈ రోజు మేము
సురేష్ గారు ఒక
మీరు పిలిచినా మీరు పిలిచినా
ఆ సిపిఐ,
మాట
మీరు పిలిచి మీకు మీకు ఆ భయం అవసరం లేదు, మీరు పిలిచిన ఆయన రాడు, అంతవరకు అయితే కన్ఫర్మ్.
సిపిఎం, షర్మిల గారు
ఏంటి సార్?
సురేష్ గారు సురేష్ గారు
మాకు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, షర్మిల గారు వీళ్ళుంటే చాలు.
ఇప్పుడు
ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధిని కోరుకునేది వీళ్ళు.
నేను నేను అనేది మేము అనేది అదే సార్, మేము అనేది అదే. ఒక మంచి సజెషన్ కోసం వాళ్ళు ఇస్తానికి లేకపోతే వాళ్ళతో మాట్లాడటానికి పెద్ద టైం కేటా పెద్ద సమయం ఇదే వేస్ట్ టైం అవ్వదు.
సురేష్ గారు
ఇంకోటి అది ఒక మంచి గెస్చర్ కూడా, అది గతంలో ఆయన చేశారట కదా, ఇప్పుడే గఫూర్ గారు చెప్పారు కదా, ఆయనకున్నటువంటి అలవాటే సార్. కం యా
సురేష్ గారు సురేష్ గారు కన్క్లూజన్ నాకు ఒక్క నిమిషం అండి.
యా ఒక్క నిమిషం, మీకు చివరిలో వస్తాను మళ్ళీ కావాలంటే. నేను కృష్ణాంజలి గారి దగ్గరికి ఆయన
సురేష్ గారు, ఇక్కడ ఒక అంశాన్ని గమనించాల్సింది ఏంటంటే, సంక్షేమం కానీ మిగతా అంశాలు కానీ ఇవన్నీ లేకపోతే డెవలప్మెంట్ ఆస్పెక్ట్ కానీ ఎలా ఉంటుందంటే, సామాజిక అంశాలు, డెవలప్మెంట్, రోడ్లు వేయటం, మిగతా అంశాలు ఇవన్నీ ఎప్పుడైతే సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశం అది వ్యక్తిగతమైనటువంటి తనకి తన కుటుంబానికి మేలుకు సంబంధించినటువంటి అంశం. వీటిల్లో తనకి ఎక్స్పెక్టేషన్కి అనుగుణంగా వచ్చినాయా రావనేది చూస్తారు. రెండో అంశం ఏంటంటే తన మీద తన కుటుంబం మీద పడ్డటువంటి భారాల పరిస్థితి ఏమిటి, ఇది చాలా ప్రభావం చూపించేటువంటి కీలకమైనటువంటి అంశం అండి. ఎందుకు అనంటే వీళ్ళు హామీల్లోనే మీ కరెంటు బిల్లులు అసలు మేము వస్తే అసలు పెంచం, అవసరమై తగ్గిస్తాం, ఇలాంటి మాటలు చెప్పారండి. ఆ రోజున ఓట్ల కోసం ఏదో ఒకటి చెప్పారు. అరే సంవత్సరం కాకతలకే మీరు కరెంటు బిల్లులు పెంచుతారు. అదేమనంటే పిడుక్కు బియ్యానికి ఒకటే మంత్రం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అప్పుడు నిర్ణయం చేశాడు, మేము పెంచాం. నువ్వు పెంచనని కదా నువ్వు వచ్చింది. ఆ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందం సంబంధించినటువంటి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి రెండున్నర రూపాయలకు కొంటే యూనిట్ మీరు నాలుగున్నర కొంటిరి, అప్పుడే ఆ గగ్గోలు పెడితిరి. ఆదానికి సంబంధించినటువంటి వ్యవహారంలో మీరు ఇప్పుడు ఈ రోజున ఆదానితో లాలూచి పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనించేటువంటి అంశాలండి. ప్రజల్లో ఈ రోజున సమాజంలో ఉన్నటువంటి అతి పెద్ద వాదన ఏమిటో తెలుసా అండి? సంక్షేమ పథకాల పేరుతో డీబీటీ రూపంలో జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక ఆ కుటుంబానికి ఏదో ఒక స్కీమ్ కింద నెలలో డబ్బులు వచ్చాయి. ఆ విధంగా ఒక సర్క్యులేషన్ ఉండేది జనంలో. ఈ రోజున అలాంటి ఆ మనీ సర్క్యులేషన్ అనేది ఆగింది అనేటువంటి చిన్న చిన్న వ్యాపారాలు దెబ్బతింటనే అనేటువంటి సమస్య కూడా ఉంది. నిత్యావసర వస్తువులు ధరలు పెరిగాయి, వ్యవహారం ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నిటిని కూడా ఫేస్ చేస్తున్నారు. అన్ని అన్నిటికీ కూటమి ప్రభుత్వం బాధ్యత వహిస్తా లేకపోతే ఇంకోటాన్ని కాదండి. ఇక్కడ ఒక అంశాన్ని చెప్తాను, మీరు నెల నెల పోయి పండగ చేసుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. మీరు చేయాల్సిన పని చేయండి. అదేంటి అని అంటే మీకు ఒక ఉదాహరణ గఫూర్ గారు మనందరికి కూడా గుర్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గుంటూరు మార్కెట్ యార్డ్కి మిర్చికి సంబంధించినటువంటి వెళ్తే చంద్రబాబు నాయుడు ఒక పెద్ద లేఖ రాశాడండి కేంద్ర ప్రభుత్వానికి. నేను ఇటీవల మొన్న రెండు రోజుల క్రితము మార్కెట్ యార్డ్కి వెళ్ళానండి. వెళ్ళి అక్కడ ఏదో ఒక మీటింగ్ ఉంటే ఈ ఎవరైతే మిర్చి కొనుగోలుకు సంబంధించినటువంటి వ్యాపార వాళ్ళతో మాట్లాడాను. ఏమైంది చంద్రబాబు నాయుడు దీనికి సంబంధించినటువంటి ఆ రేటు డిఫరెన్స్ కు సంబంధించినటువంటి విషయంలో మినిమం రేటు గురించి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకేమన్నా ఫండ్ వచ్చిందా? చంద్రబాబు నాయుడు గారు ఉత్తరం రాశారు కదా, అక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వం అంటే కనీసం పట్టించుకున్న వాళ్ళు లేరండి. ఏంటి ఉపయోగం? నువ్వు ఎవరు ఒరే కంటి తుడుపు చర్యగా ఆ విధంగా ఉత్తరాలు రాసి మభ్యపెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తే ఎలా నమ్ముతారు అని నేను అడుగుతున్నాను. మీరు ఆ రోజున అప్రజాస్వామికమైనటువంటి చర్యలకు సంబంధించినటువంటి విషయంలో దాడులు కానివ్వండి, అన్ని ఈ రోజున మళ్ళీ అవి పునరావృతమైన అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. హత్యలు జరుగుతున్నటువంటి పరిస్థితులు మాఫియాలకు సంబంధించి me Telugu Desam నాయకులు రేషన్ మాఫియా, అదే విధంగా మా మద్యం మాఫియాలకు సంబంధించిన తెలుగుదేశం నాయకు హత్యకు గురి అవుతున్నటువంటి పరిస్థితి, ఇవన్నీ ప్రభావం చూపించవా?
Right, yes yes we are running out of time.
ఖచ్చితంగా ప్రభుత్వము మీరు వైసీపీ కన్నా గవర్నెన్స్ విషయంలో మీరు పడిపోయేటువంటి విధంగా వెనక్కి వెళ్తున్నారు ప్రయాణం, చూసుకోండి.
Okay Krishnanjali గారు, బాజీ గారు please conclude, thirty seconds please.
ఇప్పుడు మన డిబేట్ లో ఇద్దరు మైనారిటీలు ఉన్నాం, గఫూర్ గారు నేను ఇద్దరు మైనారిటీలు ఉన్నాం. మా మైనారిటీలకి ఇచ్చిన హామీల్లో ఎన్ని అమలు చేశారనేది గఫూర్ గారు కూడా చెప్తారు. ఒక్క హామీ కూడా అమలు జరగల.
మీరు ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కాదు, మీరు ఇక్కడ కాదు మీరు ఇక్కడ ప్యానల్లో ఫిఫ్టీ ప్యానల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు కదా అని మీరు ఫిఫ్టీ పర్సెంట్ అడుగుతారండి.
కాపు కార్పొరేషన్ కాపులకు పదిహేను వేల కోట్లు, మళ్ళీ ఇంకోటి ఉందండి డ్రైవర్లు రవా కాదండి, మాకు మాకు ఇచ్చిన హామీలు, ముస్లింస్లకు ఇచ్చిన హామీలు ఏమీ లేదు.
కాదు, ఒకరోజు పెట్టండి, ఎందుకంటే రాఘవేంద్ర చెప్పాడు బాజీ గారు, ఇప్పుడు సురేష్ గారు, ఇప్పుడు పోయిన గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ లో ఏం లెక్కలు ఉన్నాయో అవే లెక్కలు ఉన్నాయి.
అట్లాగే డ్రైవర్లకు పదిహేను వేలు ఇస్తాం ఏటా అని చెప్పేసి ఇంకొక హామీ మర్చిపోయి ఇందా చెప్పటం. మరి సంవత్సరం గడిచిపోయింది సార్, సంవత్సరం గడిచిపోయింది కదా, సంవత్సరం
ఒక్క నిమిషం ఒక్క
ఇప్పుడు
గడిచిపోయింది,
నిమిషం ఒక్క నిమిషం బాజీ
బడ్జెట్ కేటాయింపుల్లో
ఏమీ లేదు
బాజీ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
యాక్చువల్ బడ్జెట్ ఇవ్వడం లేదండి ఇప్పటికి కూడా. ఇప్పటికి కూడా ఇవన్నీ ఆ బడ్జెట్ లో కలగలిపి ఈ స్కీమ్లో అంతా డిడక్ట్ చేసుకొని ఉదయం చెక్ వస్తుంది, సాయంకాలం వెనక్కిపోతున్నాయి. కాబట్టి అదే పద్ధతి ఉంది. మైనార్టీలకు పెద్ద గుండుస్తుంది ఉంది. ఒకసారి డిబేట్ పెట్టినప్పుడు మాట్లాడదాం,
ఓకే బాజీ గారు యా క్లోజ్ చేయండి.
సార్. అందుకని మేము ఏమంటామంటే, అయ్యా మీరు హామీలు ఇచ్చారు, చాలా హామీలు ఇచ్చారు, కులానికి ఒక హామీ ఇచ్చారు, దయచేసి అవన్నీ నెరవేర్చండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మాము, బాగా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన, జగన్మోహన్ రెడ్డిని మరిపిస్తారు అనుకున్నారు ప్రజలందరూ. మీరు చేయకపోతే మళ్ళీ ప్రమాదం ముంచుకొస్తా ఉంది. ఇప్పటికే ప్రజల్లో నెగిటివ్ వేవ్స్ బయలుదేరినవి, ఇది గ్రహించండి. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. మేము వేరే గొంతెమ్మ కోరికలు అడగటంలా, మీరేం చెప్పారో చేయమంటున్నాం, మీరేమైతే ఇచ్చి హామీలు ఇచ్చి వచ్చారో చేయమంటున్నాం.
రైట్, okay,
One second Suresh గారు, వన్ సెకండ్ సురేష్ గారు, సురేష్ గారు one second, okay
అదే మా submission కాంగ్రెస్ పార్టీ నుంచి.
yeah yeah.
conclude. Okay, ఏ ఇప్పుడు మైనార్టీస్ కి సంబంధించి ఇమాములకు డబ్బులు ఇవ్వలేదా? మా మౌజంలకి ఇవ్వట్లేదా? తర్వాత my minority సంక్షేమ నిధి కోసం రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు.
డిబేట్ పెట్టమని అడుగుదాం మనం. అట్లా వద్దులే, ఏమన్నా ఆమె చెప్తావు సురేష్ గారు, ఓ రోజు డిబేట్ పెట్టండి.
అదేవిధంగా మైనార్టీ బడ్జెట్ లో ఐదు వేల నాలుగు వందల కోట్లు పెట్టడం జరిగింది. అదేవిధంగా దుల్హాన్ పథకం కింద పెళ్లి చేసుకున్న వాళ్ళకి యాభై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు.
చాలా అద్భుతంగా మైనారిటీలు అభివృద్ధి చెందుతున్నారండి మీ పరిపాలనలో.
సో ఉన్నాయి. నేను మైనార్టీ సబ్జెక్టు ఒకసారి సపరేట్ డిబేట్ పెట్టుకుందా ఖచ్చితంగా కలుద్దాం.
చాలా బాగా ఇస్తున్నారు మైనారిటీస్ కి. హజ్ హౌస్ కట్టారు, ఆ హజ్ హౌస్ బాగా నిర్మించారు మీరు. ఆ హజ్ హౌస్ ద్వారానే వెళ్ళొచ్చారు మక్కాకి మా మా వాళ్ళు.